హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళ గ్రౌండింగ్కి అయితే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. మోడల్ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణ పనులు వేగవంతం చేయాలి, నిరుపేదలకు 1,00,000 రుణం అందించాలి, వారం రోజుల్లో మంజూరైన ఇళ్లకు మార్కింగ్ పూర్తి చేయాలి. మండలాల్లోని పైలట్ గ్రామాల్లో మంజూరు చేసిన లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్కు ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీజాతో కలిసి బుధవారం సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పైలట్ గ్రామాల్లో ఎంపిక చేసిన 850 లబ్ధిదారులలో ఇంటి నిర్మాణానికి ముందు డబ్బులు పెట్టుకోలేని 369 మంది నిరుపేదలు ఉంటే మహిళా సంఘాల ద్వారా 1,00,000 రుణం అందించాలని నిర్ణయించారు. వారం రోజుల వ్యవధిలో వీరందరికీ రుణాలు అందించేలా జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారులతో సమన్వయం చేసుకుని సూచించారు. మండల కేంద్రంలో మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్ల మోడల్ హౌస్ నిర్మాణ పనులు వేగవంతం చేయాలని, ఆరు మండల కేంద్రంలో పనుల పురోగతి చాలా నెమ్మదిగా ఉందని సంబంధిత కాంట్రాక్టర్తో అధికారులతో మాట్లాడాలన్నారు. వచ్చే బుధవారం నాటికి ఇక్కడ పనుల వేగం పెరిగి 2 వారాల్లో పనులు పూర్తి చేయాలని చెప్పి, లేని పక్షంలో సంబంధిత కాంట్రాక్టర్ రద్దు చేసి ఇతరులకు కేటాయించడం జరుగుతుందని చెప్పేసి, ప్రతి సోమవారం మండల కేంద్రంలో జరుగుతున్న మోడల్ హౌస్ నిర్మాణ పనుల వద్ద లబ్ధిదారులతో సమావేశం నిర్వహించి తక్కువ ఖర్చుతో మంచి ఇంటిని ఎలా నిర్మించుకోవాలో అవగాహన కల్పించాలన్నారు. గ్రామాల్లో ఒంటరి మహిళలు ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు మంజూరైతే ఇంటికి సంబంధిత ఎంపీడీఓ, ఎంపీఓ లేదా పంచాయతీ కార్యదర్శి బాధ్యతలు తీసుకొని నిర్మాణ పనులు జరిగేలా చూడాలన్నారు. L1, L2 విభాగాల్లో ఉన్న ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు పూర్తి వివరాలను అందించాలన్నారు. ఈ సమావేశంలో అధికారులు అయితే పాల్గొనడం. ఇక్కడ మీరు గమనించవచ్చు, L1, L2 విభాగాలలో ఎవరైతే ఉన్నారో వారి ఇళ్ల దరఖాస్తులు పూర్తి వివరాలు అందించాలన్నారు. అంటే వీళ్ళు ఏదైతే సర్వే నిర్వహించారో L1, L2కు సంబంధించి ఆ సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో అది కలెక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. కలెక్టర్లు ఫైనల్ చేసిన తర్వాత లిస్ట్ అనేది వారికి మంజూరు పత్రాలను పంపించేశారు. చాలామంది లిస్ట్లో నేమ్ రానంత మాత్రాన ఫోన్ నెంబర్ కనిపించకపోవడంతో మాకు ఇల్లు రద్దు అవుతుందని చెప్పేసి చాలామంది ఒక ఆందోళన గురవుతున్నారు. కాబట్టి L1, L2లో ఎవరైతే ఉన్నారో 100కు 100% మీకైతే ఇల్లు వస్తుందండి. మీరైతే టెన్షన్ పడనవసరం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఏదైతే ఎంపిక చేసిన గ్రామాలు ఉన్నాయో, అంటే ఎంపిక చేసిన గ్రామాల్లో 850 లబ్ధిదారుల్లో ఇంటి నిర్మాణానికి ముందు అంటే ఈ బేస్మెంట్ స్థాయి కట్టుకున్న తర్వాత ఈ గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి ఆ 1,00,000 రూపాయలు కూడా పెట్టుకోలేని ఎవరైతే ఉంటారో అలాంటి వారికి దాదాపు ఇక్కడ మనం చూసుకోవచ్చు 369 మంది నిరుపేదలు అయితే ఉంటే వాటికి మహిళా సంఘాల ద్వారా 1,00,000 రుణం ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుని కలెక్టర్ కూడా దానికి సంబంధించి అధికారులతో కూడా మాట్లాడి మీరు వాళ్ళకి డబ్బులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే మనం చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మనం మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కొంచెం పనులు కూడా వేగం పెంచుకున్నాయని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి సర్వే కూడా ఎక్కడెక్కడ స్టార్ట్ అయిపోయింది. మొత్తం ఇది ఫస్ట్ ఫేజ్ సంబంధించింది మాత్రమే. ఈ సెకండ్ ఫేజ్ సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన అప్డేట్స్ రాగానే మరొక వీడియో అయితే చేస్తాను. Thank you for watching STV.